హాయ్ అండి, హలో నమస్తే, నేను మీ మాధురి. ఈరోజు ఒక విషయం చెప్పడానికని వీడియో చేస్తున్నానండి. మనం ఎప్పుడెప్పుడా అని చూస్తున్న rythu bandhu ప్రతిసారి పడుతూనే ఉందండి. కాకపోతే చిన్నగా పడుతుంది. నెల నుండి స్టార్ట్ అయింది, మనకి పండగ ముందు నుండి స్టార్ట్ అయిందండి rythu bandhu. కానీ నేను చాలా వీడియోస్ చూస్తూనే ఉన్నాను, అక్కడ కింద కామెంట్స్ పడట్లేవు పడట్లేవు అని చెప్తున్నారు. కానీ చిన్నగా వేస్తూనే ఉన్నాడండి. మా పాపం రేవంత్ రెడ్డి అన్న అక్కడక్కడ అప్పులు తెచ్చి మరీ మనకి వేస్తూనే ఉన్నాడు. కొంచెం ఓపిక పడితే rythu bandhu వచ్చేస్తుంది. మేము కూడా అలాగనే ఎప్పుడు వస్తాయా ఎప్పుడు వస్తాయా అని చూస్తున్నాము. చిన్నగా ఒక ఎకరం వాళ్ళకి వేశారు, తర్వాత రెండు ఎకరాలు వేశారు, ఇప్పుడు మూడు ఎకరాల వరకు వేశారు, తర్వాత నాలుగు, తర్వాత ఐదు, తర్వాత ఇంకా వాళ్ళు చిన్నగా అయినా కానీ rythu bandhu పడుతుందండి. ఎవరు బాధపడకండి, ఖచ్చితంగా పడుతూ ఉంటుంది. నేను చాలా చాలా వీడియోస్లలో కామెంట్స్ కూడా చూస్తూ ఉన్నానండి. నేను కూడా వెయిట్ చేసిన దానిలో ఒకదాన్ని ఖచ్చితంగా పడుతుంది మనకి. ఇంకా కేంద్రం ఇచ్చిన అప్పుతోని ఇంకా చిన్నగా మన రేవంత్ అన్న వేస్తూనే ఉన్నాడండి. ఇప్పుడు త్రీ ఎకర్స్ వరకు పడిందండి. మళ్ళీ చిన్న చిన్నగా ఇంకా పడతాయండి.